డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా సదస్సు నిర్వహించడం జరిగినది. ఇట్టి సమావేశానికి పెద్ద సంఖ్యలో జర్నలిస్టులు వచ్చి విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు తీసుకున్న నిర్ణయాలు ఏవైతున్నాయో, డీజేఎఫ్ డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ తరఫున జర్నలిస్టు సభ్యులకు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతుంది. అందులో ఇవాళ మొదటి రోజు కొద్ది మందికి ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది. అలాగే ఎవరైతే డీజేఎఫ్ డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సభ్యులు ఉంటారో వారికి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ ఇన్సూరెన్స్ చేయిస్తామని ఈ సందర్భంగా తీర్మానించడం జరిగింది. ఇటు తీర్మానాన్ని కేంద్ర మరియు రాష్ట్ర కమిటీలు కూడా ఆమోదించడం జరిగింది. తద్వారా ఈరోజు నాంది సూచకంగా ఒక ఐదుగురికి ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతుంది. అలాగే ప్రతి సభ్యుడికి అహర్నిశలు కష్టపడే ఏ జర్నలిస్ట్ అవుతున్నాడో అతని సౌకర్యాల కోసం నిరంతరం డీజేఎఫ్ కృషి చేస్తుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎవరైతే జర్నలిస్టులు తాను ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడో నిస్సంకోచంగా వచ్చి తనకు ఎదురవుతున్న ఇబ్బందుల్ని తెలియజేస్తే దాని పరిష్కారం కోసం మన సంస్థ కృషి చేస్తుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మీ శ్రేయస్సే సంఘ శ్రేయస్సు అని తలస్తూ ముందుకు సాగుతామని ఈ సందర్భంగా అందరికీ పేరు పేరున మనవి చేస్తున్నాను. నా పేరు శ్రీనివాసరావు జాదవ్. నేను డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జాతీయ కేంద్ర కమిటీ ప్రధాన కార్యదర్శిని.
సమావేశ నిర్ణయాలు డిమాండ్స్.
ఈరోజు మేము సమావేశం ఎందుకైనామంటే, చాలామంది జర్నలిస్టులు తన వృత్తిలో భాగంగా ఎన్నో రకాల ఇతిబాధలు ఎదుర్కొంటున్నారు. వారు ఎదుర్కొంటున్న ఏ సమస్యనైనా కానీ మేము చట్ట పరిధిలో వారికి సహాయ సహకారాలు అందిస్తామని తీర్మానించడం జరిగింది. అలాగే వారికి యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కూడా చేయిస్తామని ఈ సందర్భంగా తీర్మానించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనం నాంది సూచకంగా ఒక ఐదుగురికి ఇన్సూరెన్స్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క సభ్యుడికి డీజేఎఫ్ తరపు నుంచి ఖచ్చితంగా ఇన్సూరెన్స్ చేయిస్తామని ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర కమిటీల తీర్మానించడం జరిగింది. భాగంగా ఈడ ఒక చిన్న ప్రాబ్లం వస్తున్నది. ఏంటిదంటే, మీడియా హౌస్ ఏదైతున్నదో ఆ మీడియా హౌస్ కొన్ని రకాల పరిమితుల ద్వారా జన నిజమైన ప్రజలకు సేవ చేయడం లేదు. ఆ మీడియా హౌజులు తీసుకున్న నిర్ణయానికి అనుకూలంగానే జర్నలిస్టు పనిచేయాల్సిన అవసరం ఉన్నది. అలాగే చేస్తున్నాడు కూడా. ఎవరైతే జీతం తీసుకొని పనిచేస్తాడో ఆయన జర్నలిస్టు కాదు. జనహితం కోరేవాడే జర్నలిస్టు అని మేము నమ్మినాం, ఆచరిస్తున్నాం, ఆచరింప చేస్తాం కూడా.
ఎందుకు అంటే జనహితం లేకపోతే జర్నలిజమే లేదు. జర్నలిజం అంటేనే పర్యాయ పదం జనహితం. అట్లాంటిది నేను వేరే వాళ్ళ దగ్గర నౌకరీ చేస్తూ డబ్బులు తీసుకుంటూ వాళ్ళు చెప్పినవి పనులు చేస్తూ నేను జర్నలిస్టుని ఎట్లా అవుతా అని ప్రతి ఒక్క జర్నలిస్టు తనను తాను ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉన్నది. తద్వారా రాజ్యాంగం మనం కల్పించిన నాలుగో ఫోర్త్ ఎస్టేట్ అంటారు మన జర్నలిస్టులను అందరినీ ఫోర్త్ ఎస్టేట్ అంటారు. దాని అర్థం ఏంటిదంటే మనం స్వయం ప్రతిపత్తి గల ఒక వ్యవస్థ మనది. స్వయం ప్రతిపత్తి గల వ్యవస్థ మనం ఎవరో మనని కమాండ్ చేస్తే మనం చేయాల్సిన పని చేయాల్సిన అవసరం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మల్లారెడ్డి, డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి కొనసాగుతూ మధ్యాహ్న కొన్ని శక్తులు చేపట్టి తప్పుకొని మళ్ళీ పునర్వ్యవస్థీకరణలో భాగంగా కొత్తగా రాష్ట్ర అధ్యక్షుని ఎన్నికైన సందర్భంలో మొదటగా పెద్దపల్లి జిల్లా శాఖ మహాసభ జరుపుకోవడం జరిగింది. రెండవ సభ ఇవాళ కరీంనగర్లో విజయవంతం చేసుకున్న సందర్భంలో జిల్లా కమిటీకి ప్రధానంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ప్రధానంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్స్ కొన్ని పెట్టడం జరుగుతుంది. అందులో ప్రధానమైంది జర్నలిస్టులందరికీ కూడా రెండు పడకల గదిని నిర్మించి ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉన్నదనేది చెప్పక తప్పదు. ఎందుకంటే మా చిన్న మీడియా ఏ మీరైతే పక్క పెడుతున్నారో వీళ్ళంతా మీకు అనుకూలంగా జనాన్ని చైతన్యం చేసి మీకు అనుకూలంగా ఓట్ల రూపంలో ఓట్లను మరచకపోతే మీరు ఇవాళ అధికారంలోకి వచ్చేవారు కాదనేది మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. రేపు కనుక మాకు ఈ రెండు గదుల మరి రెండు పడక గదుల ఇళ్లను మాకు నిర్మించి ఇవ్వకపోతే రాబోయే ఎన్నికల్లో ప్రత్యేకంగా ఈ మా మీడియా మొత్తం కూడా మీకు వ్యతిరేకంగా పనిచేయక తప్పదనేది ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా మీడియా మిత్రుల పిల్లలందరికీ కూడా ఉచితంగా విద్యను అందించాల్సిన బాధ్యత పాలకుల పైన. ఎంతోమందికి లక్షల మందికి మీరు ఉచిత విద్యను వాళ్ళకు అందిస్తున్నారు. ప్రైవేటు పాఠశాలలో ఉన్నత స్థాయి ఉన్నత విద్యను మంచి విద్యను అందించవలసిన బాధ్యత మరి ఎందుకంటే ప్రజల కోసం పనిచేస్తున్నారు, ఎలాంటి జీతభత్యాలు లేకుండా పనిచేస్తున్న మరి విలేకరులకు మీరు ఖచ్చితంగా ఉచిత విద్యను అందించవలసిన బాధ్యత అనేది ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కార్పొరేట్ హాస్పిటల్ ఇవాళ ఏదైనా పెద్ద రోగం వచ్చి హాస్పిటల్కి వెళ్తే అక్కడ దోపిడీ విధానం మీకు అందరికీ తెలిసిందే. ఆ దోపిడీ విధానానికి తట్టుకునే పరిస్థితులు ఇవాళ సామాన్య విలేకరులు లేరు. అక్కడ అమౌంట్ను చెల్లించి చికిత్స చేసుకునే పరిస్థితులు లేరు. కాబట్టి అక్రిడేషన్తో సంబంధం లేకుండా అందరికీ కార్డ్స్ ఇచ్చే హెల్త్ ఐడి కార్డు ఇచ్చేసి అందరికీ ఎంత పెద్ద రోగం వచ్చినా కూడా దానికి కావాల్సిన ఖర్చు మొత్తం కూడా ప్రభుత్వం మరి భరించవలసిన బాధ్యత ఉన్నదనేది ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో జర్నలిస్టుల మీద ఇదివరకు జరిగిన దాడులే కాకుండా భవిష్యత్తులో దాడులు జరగకుండా ఒక ప్రత్యేకమైన చట్టం తీసుకొచ్చి జర్న జర్నలిస్టుల మీద దాడులు జరిగినట్లయితే ఇమ్మీడియట్గా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ మరి బుక్ చేసి వెంటనే అరెస్ట్ చేయాల్సిన బాధ్యత ఈ పాలకులపైన ఉంటుందనేది మేము ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాం.
డెమోక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఈరోజు కరీంనగర్ జిల్లా మహాసభను జరుపుకున్న శుభ సందర్భంగా ప్రతి జర్నలిస్టుకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రభుత్వం తీసుకునేటువంటి విధానాలైనటువంటి అక్రిడేషన్పై జీవోను సవరించాలని ఈ వేదిక డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా మనం అక్రిడేషన్ పరంగా ఇచ్చేటువంటి ఏ అయితే సౌకర్యాలు ఉన్నాయో వాటిని అందరికీ, అంటే చిన్న తరహా, మధ్య తరహా, పెద్ద తరహా, అంటే డిజిటల్ మీడియా అనే భేదం లేకుండా ప్రతి ఒక్క జర్నలిస్టుకు అక్రిడేషన్ కార్డు ఇష్యూ చేసే బాధ్యత ఈ పాలకులపై ఉంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా ప్రతి ఒక్క జర్నలిస్టుకు న్యాయం చేయాలని ఈ వేదిక డిమాండ్ చేస్తుంది.